రికార్డింగ్ పెట్టండి sir.
Okay, thank you masters. ఆత్మతలాల పాఠశాలలు అనే పుస్తకం మీద స్వాధ్యాయము సత్సంగం చేస్తున్నాం మాస్టర్స్. మనం చాలా చక్కటి విషయాలు మనకు అందిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా సాధారణ మనుషులకు ఊహకు అందని జ్ఞానాన్ని మనకు అందిస్తున్నారు. ఆ మాస్టర్స్ అందరికీ ఒకసారి మనం దివ్యాత్మలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం మనస్ఫూర్తిగా. యాస్ట్రల్ గాను, ప్రత్యక్షంగాను, పరోక్షంగాను ఉండి మాకు సహాయం చేస్తున్న ప్రతి దివ్యాత్మకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత మాస్టర్స్. Thank you, thank you. ఇక్కడ మనము స్వయముగా నిర్ణయాలు తీసుకోనంత వరకు ఏమీ నేర్చుకోలేము. మనం ఎదగాలి అనుకుంటే మన పొరపాట్లు మనమే సరిదిద్దుకోవాలి. మనం ఎదగాలి అంటే మన పొరపాట్లు మనమే సరిదిద్దుకోవాలి. అయితే విధి అని గమ్యం అని ముందుగా నిర్ధారించుకున్నంత వరకు నిజమే, అంతేకాని మీరు ఏర్పరచుకున్న దారిలో మీరు నడవాలి అన్నది కూడా మీరే నిర్దేశించుకుంటారు. అంటే విషయాలన్నీ ముందే నిర్దేశించబడతాయి. మన జీవితంలో జరిగే విషయాలన్నీ కూడా ముందే నిర్దేశించబడతాయి మన జీవితంలో జరిగాయి. అయితే దాని గురించి ఒక మాస్టర్ అడిగిన క్వశ్చన్ కి ఆ సోల్ ఇలా బదులిస్తుంది. కొంతవరకు మాత్రమే నిర్దేశించబడతాయి. ప్రతి ఒక్కరికి వ్యక్తిత్వం ఉంటుంది, దానికి అనుకూలంగా చివరికి నిర్ధారించబడతాయి. చివరి నిర్ణయం వ్యక్తిదే, ఎవరూ నిర్ధారించరు. ఆ వ్యక్తే తాను నిర్ధారించుకుంటాడు, ముందుగా నిర్దేశించుకుంటాడు తాను ఏ పాఠం అధిగమించాలో. ఒక వ్యక్తి గత జన్మలో బాగా లంచాలు తీసుకునే వ్యక్తి అనుకోండి, అతను బాడీ వేకెట్ చేసిన తర్వాత ఈసారి జన్మలో నుండి నేను లంచం మానేయాలి అని నిర్ణయం తీసుకుంటాడు. అక్కడ పారదర్శకంగా ఉంటాడు కదా ఆత్మల తలంలో. మరలా భూమి మీద ఏ సొసైటీలో ఎక్కువగా లంచాలు తీసుకుంటారో ఆ సొసైటీలో జన్మ తీసుకొని తాను లంచం తీసుకోకుండా ఉండటానికి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే అతని లోపల ఆత్మ ప్రణాళిక ఉంది, ఈ జన్మలోనైనా నేను మారాలి. అయితే మారాలి అంటే తాను అవకాశం ఉండి చేయకుండా ఉండే దృఢ సంకల్పం కావాలి, అది ఎదుగుదల. అవకాశం లేదు, అతను ఏమి చేయడానికి అవకాశం లేదు, ఇంకేమి నేర్చుకున్నట్టు? అతను ఒక సొసైటీలో జన్మ తీసుకుంటాడు. అందరూ ఎక్కువగా లంచాలు తీసుకునేటటువంటి సొసైటీలోనే జన్మ తీసుకొని తన ఆత్మ పరిజ్ఞానాన్ని బట్టి అతని లోపల సబ్ కాన్షియస్ మైండ్ లో గత జన్మ సంస్కారం ఉంటుంది. మొదట లంచం తీసుకున్నా తరువాత తాను లంచం తీసుకోకూడదు అని ఒక లోపల నుంచి ఆత్మ ప్రేరేపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ నక్షత్రం ఒకటి ఉంటుంది చూడండి, అక్కడ నుంచి కాంతి ఫ్లో అవుతా ఉంటది. తాను ఏ నేర్చుకుందామని భూమి మీదకి వచ్చాడో అది తన లోపల నుండి ప్రేరణ కలగ చేస్తూ ఉండి తాను తీసుకోవడం మానేయటం జరిగింది. కానీ ఈ భౌతిక తలంలో అటువంటి పాఠాలు నేర్చుకోవడానికి ముందుగా మనం చెప్పుకున్నట్లుగా ఎంతో ధైర్యం ఉన్నటువంటి సోల్స్ వాళ్ళకి జన్మలు ఇవ్వబడతాయండి. వాళ్ళకి ఎంతో మంది సహాయకులు ఉంటారు, మార్గదర్శకులు ఉంటారు. ఆ వ్యక్తి తనకు తానుగా మాత్రమే ఎదగాలి, తన పొరపాట్లు తానే సరిదిద్దుకోవాలి, అప్పుడే ఎదుగుదల. అయితే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం మీద అది ఆధారపడి ఉంటుంది. అది వారు ఎదిగినప్పుడే వారి వ్యక్తిత్వం కూడా పెరుగుతుంది. అయితే ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఆ పని చేస్తారో ఒక ఊహ అయితే ఉంటుంది. చూడండి, ఇంకా దాని గురించి వివరిస్తూ అంటే ఆ వ్యక్తి తాను ఎదగాలి అనే ఆకాంక్ష తనకు లేకపోవడం, బద్ధకము ఇలాంటివి ఉంటే ఆ వ్యక్తి జన్మ తీసుకోవడం వృధా. ఆ వ్యక్తి జన్మ తీసుకోవడం వృధా. హాయిగా సాఫీగా జీవితం జరిగిపోతుంది. మూడు పూట్ల తింటున్నాం, ఏసీలు ఉన్నాయి, బెడ్ చక్కగా తినడం, నిద్రపోవటం, డబ్బు వస్తుంది ఆటోమేటిక్ గా.
తాత ముత్తాతలు సంపాదించినవి అవ్వచ్చు, వాళ్ళు కష్టపడి సంపాదించినవి అవ్వచ్చు. జీవితం మాత్రం కష్టము లేకుండా నడిచిపోతుంది. ఆ జన్మలో వాళ్ళు ఏం నేర్చుకుంటారు? రైట్. ఇక్కడ నేర్చుకోవడానికి వచ్చినటువంటి సోల్స్ ఎవరైతే ఉన్నారో వారి జీవితాలలో ఒడిదుడుకులు సాధారణంగా ఉంటాయి. ఆ ఒడిదుడుకులను వాళ్ళు స్వయముగా అధిగమించగలిగినప్పుడే వారి యొక్క ఎదుగుదల, ఆత్మ ఎదుగుదల. ఒక సమస్య వచ్చింది, తను ఒక 10 మందిని తీసుకొచ్చి దాన్ని డీల్ చేశాడు, అక్కడ ఎదిగినట్లు కాదు. ఒక సమస్య వచ్చింది, డబ్బుతో మేనేజ్ చేశాడు, అది ఎదిగినట్టు కాదు. ఒక కష్టం వచ్చింది, తన వెనక మంది మార్బలం ఉన్నారు, మంత్రులు నాయకులు ఉన్నారు, వాళ్ళు సాయం చేశారు, అది ఎదిగినట్టు కాదు. ఆత్మ ఎదుగుదలలో ఉపయోగం లేనటువంటి జన్మ, ఒక జన్మ వృధాగా గడిచిపోతుంది. ఇటువంటి జన్మలు వృధాగా గడిచిపోతున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. భూమి ఆత్మతలము నుండి భూమి మీద మనం ఎక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటేనే ఎంతో ప్రయాసపడి రిజర్వేషన్ చేపించుకొని అక్కడ ఏదో పని ఉంటే వెళ్తాం కదా. ఆత్మతలము నుండి భూమి మీదకి ఎందుకు వస్తాం? అంత కష్టపడి ఒక తల్లిని తండ్రిని ఎంచుకొని ఆ తల్లిదండ్రుల యొక్క గర్భంలో ప్రవేశించి 9 నెలలు తల్లి యొక్క కడుపులో మలమూత్రాలలో ఉండి అటువంటి జన్మ తీసుకొని ఏ పాఠం నేర్చుకోకుండా భూమి మీద నుంచి నిష్క్రమించారంటే ఆ జన్మ వృధా కాదా? మరలా జన్మిస్తారా? ఆత్మ సహచరులు మళ్ళీ నవ్వుతారు, వారు మనల్ని ఎప్పుడు ద్వేషించరు, మరలా ప్రయత్నం చేస్తారు, కానీ క్యూలో ఉంటారు. మళ్ళీ భూమి మీదకి రావడానికి ఎన్నో ఆత్మలు వెయిటింగ్ లో ఉన్నాయి. మళ్ళీ ఎంత టైం పట్టిద్దో, మళ్ళీ ఎప్పటికో. ఈ మేడం ఏం మేడం నో పెట్టారు, మాట్లాడండి పర్వాలేదు మేడం.
చెప్తాను.
ఓకే, ఇలా ఆత్మల తలంలో మనం నిర్ధారించుకొని స్క్రిప్ట్ రాసుకొని భూమి మీదకు వస్తూ ఉంటాం. ఆ వచ్చేటటువంటి సమయంలోనే మనం ఎన్నో విషయాలు నేర్చుకోవటానికి సంసిద్ధతతో వస్తాము. భూమి మీదకి వచ్చాక బద్ధకము, నేర్చుకోవడానికి సిద్ధపడకపోవటము మన ఎదుగుదలను పురోగమనానికి అడ్డంకిగా మారుతుంది. అయితే దానిని గురించి చెప్పడానికి ఇటువంటి విషయాల గురించి చెప్పడానికి మనం ఎవరెవరిని కలుస్తామో, ఎవరితో సంబంధం కలిగి ఉంటామో అంతా ముందే సిద్ధం చేయబడి ఉంటుందా అని అడిగినప్పుడు కొంతవరకు సిద్ధం చేయబడిన మాట నిజమే. ఈరోజు మనం అందరం ఎందుకు కలిసాం మాస్టర్? మనం ఎవరెవరిని కలుస్తామో భూతలంలో, ఎవరితో సంబంధాలు కలిగి ఉంటామో, ఆత్మ సంబంధాలు అంతా ముందే సిద్ధము చేయబడి ఉంటుంది మాస్టర్స్. అందువల్లే మనం అందరం కలిసాం. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి పాయింట్ మాస్టర్ అడిగారు. అయితే మనం కలిసేటటువంటి వ్యక్తులలో వారికి మనకి ఏదో పూర్వజన్మలో బంధం ఉండనే ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి చిన్న సమూహంతోనూ ఒక్కొక్కసారి పెద్ద సమూహంతో కూడా కలిసి పని చేయవలసి రావచ్చు. అటువంటి వాళ్ళ మధ్య మనం జన్మ తీసుకుంటాం. మన ఆత్మ సహచరుల మధ్య మనం జన్మ తీసుకుంటాం. మనం చిన్న సమూహం అండి. సరోజ మేడం గారు పెద్ద సమూహంలో అందరినీ కలుపుకుంటూ ఆత్మజ్ఞానాన్ని పంచుకుంటూ వెళ్తున్నారు. మనం చిన్న సమూహం. ఇది ముందుగానే రాయబడి ఉందండి. కొంతవరకు సిద్ధం చేయబడిన మాట నిజమే. బుక్ లో ఎంత క్లియర్ గా ఉందండి. ఇంకా మరొక డెప్త్ ఒక మంచి మాట చెప్తున్నారు. కొంతమంది తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య ఎప్పుడు స్పర్ధలు ఉండడానికి కారణం క్రితం జన్మలో, జాగ్రత్తగా వినండి మాస్టర్స్, వాళ్ళు పరస్పరం అసహించుకుంటూ ద్వేషించుకుంటూ ఇరుగు పొరుగుగా ఒక సొసైటీలో నివసిస్తున్నటువంటి వాళ్ళు ఆత్మల తలంలో పారదర్శకంగా ఉంటారు, ప్రేమతో ఉంటారు. భూమి మీద ద్వేషించుకుంటూ అసహించుకుంటూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉన్న వాళ్ళు ఆత్మల తలంలో వాళ్ళు మళ్ళీ నిర్ణయించుకొని ఈసారి ఒకే కుటుంబంలో జన్మ తీసుకుంటాం, అప్పుడు ఖచ్చితంగా ప్రేమించి తీరాలిగా కుటుంబ సభ్యులను.
అందుకే గత జన్మల వ్యక్తిత్వం ఇప్పుడు బయటికి వస్తూ ఉంటుంది. ఇందాక మనం అనుకున్నాం, ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం మరణించినా ఆ వ్యక్తిత్వం పోదు. ఆ వాసనలు ఉంటాయి, గత జన్మ వాసనలు వారిలో. అయితే ఈ జ్ఞానం ఎప్పుడైతే అందిద్దో, ఈ జన్మ బంధాలు మనకు ఎందుకు వచ్చినాయి? గత జన్మలలో ద్వేషించినటువంటి వారిని మనం ప్రేమించడం వలన ఆ బంధము తీరుతుంది, బంధము నుంచి విడుదల పొందుతాం, బంధము నుంచి విడుదల పొందుతాం ప్రేమించడం వలన. అంటే కర్మలు నుంచి రిలీజ్ అవుతాం. అయితే ఇటువంటి సిచ్యువేషన్స్ డీల్ చేయటం కొంచెం ఇబ్బందే, సరిగా అమలు చేయలేరు, సరిగా అమలు పరచలేరు. ఎందువలనంటే భౌతిక శరీరంలో ఒకసారి ప్రవేశించిన తరువాత ఈ విషయాలు, ఆత్మతలంలో ఉన్న విషయాలు భూమి మీద గుర్తు ఉండవు. అందువలన అయితే కొంచెం సమయం గనక వెచ్చించి అధ్యయనం చేస్తే చాలు, మన చైతన్యంలో ఏమున్నదో తెలుసుకునే మార్గాలు మనలోనే ఉన్నాయి. మాస్టర్ ఆన్సర్ వచ్చేసింది. ఎంత అద్భుతమైన ఆన్సర్ చూసారా? మన గత జన్మలకు సంబంధించినటువంటి బంధాలే ఇప్పుడు ప్రస్తుతం బంధువులుగా ఉన్నారని, ఆ వాటన్నిటినీ కూడా మనం కేవలం ప్రేమించడం వలన మాత్రమే వాటిని మనం రిలీజ్ చేసుకోగలుగుతామని, కాకపోతే భూమి మీదకి వచ్చేటప్పటికి ఆ స్క్రిప్ట్ మళ్ళీ మర్చిపోయి భూమి మీద మరలా వాటిని మనం సరిగా పాటించలేమని, కానీ కొంత గనక మనం సమయం వెచ్చించి ధ్యానము ద్వారానే, జ్ఞానము ద్వారానే, సత్సంగం ద్వారానే, స్వాధ్యాయం ద్వారానే, పుస్తక పఠనం ద్వారానే సమయం వెచ్చించి అధ్యయనం చేస్తే మన చైతన్యంలో ఈ విషయాలన్నీ మనకే తెలుస్తాయి అని చెప్తున్నారండి మాస్టర్స్. చాలా మంది మాకు మా గత జన్మలు ఎందుకు గుర్తుండవు అని అడుగుతున్నారు. కర్మ సంబంధాలకు సంబంధించిన స్పష్టమైన అవగాహన వర్తమాన జీవితంలో ఎంతో ఉపయోగపడుతుందని వాళ్ళ అభిప్రాయం. కాకపోతే గత జన్మలకు సంబంధించినటువంటి బంధాలు ఇప్పుడు గుర్తుంటే ప్రస్తుత జీవితంలో సరి అయిన విధంగా ఆత్మ ప్రణాళికను అమలుపరచలేము. రోజువారి గత జన్మలకు గుర్తుంటే గనక గత జన్మలకు సంబంధించిన జ్ఞాపకాలు మన మెదడులలో తొలుస్తూ ఉంటాయి. రోజువారీ జీవితం గడపటం కష్టమైపోతుంది. అందుకే మరపు ముఖ్యం, అది మనకు వరం. గత జన్మలలో మనం చేసినటువంటి తప్పులన్నీ మనకు గుర్తొస్తూ గుర్తొస్తూ ఉన్నప్పుడు రోజు వారి మనం చేసుకునేటటువంటి దైనందిన కార్యక్రమాలు చేయలేకుండా అవి నిరంతరం మనల్ని తొలిచేస్తూ ఉంటాయండి. కొమ్మరి పురుగు చెక్కను చేతును పొడిచి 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 ఎలా తొలుస్తూ ఉంటుందో అలా. అందువలన ఈ జన్మలో మనం నేర్చుకోవలసినటువంటి విషయాలపైనే మనం సరిగా దృష్టి నిలపలేము. ఒక్కొక్కసారి పిల్లలుగా ఉన్నప్పుడు మన గత జన్మలకు దగ్గరగా ఉండడం వలన ఆ జ్ఞాపకాలు గుర్తుకు రావడం జరుగుతుంది. ఎందుకంటే అప్పుడు మనసు పనిచేయదు, సబ్ కాన్షియస్ మైండ్ తో కనెక్టివిటీలో ఉంటాం. సబ్ కాన్షియస్ మైండ్ లోనే మన గత జన్మల జ్ఞాపకాలన్నీ ఉంటాయి. తర్వాత మనసు ఎప్పుడైతే పని చేయటం మొదలు పెడుతుందో ఈ దాన్ని ఏమంటారంటే లాజికల్ మైండ్ యాక్టివేషన్ లోకి వస్తుంది. లాజికల్ మైండ్ ప్రస్తుత జన్మకు సంబంధించిన కనెక్టివిటీలోనే ఉంచుతుంది. అయితే ఇప్పటి సంఘటనలు మనసులో ముద్రించడం వలన అవి మరుగున పడతాయి. కానీ అవి సుషుప్త చైతన్యంలో నిద్రాణంగా ఉంటాయి, సబ్ కాన్షియస్ మైండ్ లో నిద్రాణంగా ఉంటాయి. కానీ మన సబ్ కాన్షియస్ మైండ్ లో మన గత జన్మల జ్ఞాపకాలన్నీ మన ఆత్మ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ధ్యానులకు అనుభవాలే ఇవన్నీ. మాస్టర్స్, చాలా అద్భుతమైన విషయంలో మనం ఎంటర్ అయ్యాము. మన ప్రస్తుత బంధాలన్నీ కూడా మన గత జన్మలలో ఉన్నటువంటి విద్వేషపూరితమైనటువంటి మనుషులను మనం ఖచ్చితంగా ప్రేమించి తీరాలని. ఇప్పుడు మనం ఖచ్చితంగా ఎవరినైతే ప్రేమిస్తున్నామో గతంలో వాళ్ళని ద్వేషించిన వాళ్ళమని, ఆ ద్వేషాన్ని మనం అధిగమించాలి. అది ఒక పాఠం మాస్టర్స్, అర్థం చేసుకోండి. మనం జన్మ ఎందుకు తీసుకుంటాం? కడుపున పుట్టిన బిడ్డలను ఎంత ప్రేమగా చూస్తాం? ఎందుకంటే మన కడుపును పుట్టారు కాబట్టి వాళ్ళు మనం ప్రేమించి తీరాలి అనుకుంటాం. కానీ ఎవరినైతే మనం ఎక్కువగా ద్వేషించామో గత జన్మలలో, వారు మనకి అతి సమీపంగా చాలా దగ్గర రిలేషన్స్ తో పుట్టి మనం ఖచ్చితంగా వాళ్ళను ప్రేమించేటటువంటి రిలేషన్ లోనే మనం జన్మలు తీసుకుంటాం. అప్పుడే ద్వేషానికి విరుగుడు ప్రేమ. అప్పుడు వారికి మనకి ఉన్నటువంటి కర్మ బంధం జీరో అవుతుంది. ప్రేమ ఒక్కటే కర్మలను తొలగించగలదు అనేది జ్ఞానము. ఆ జ్ఞానము కూడా కర్మలను తొలగిస్తుంది. ప్రేమ ఎంత శక్తివంతమైందో జ్ఞానం అంత శక్తివంతమైంది. ప్రేమ జ్ఞానం రెండు ఒకటే. Right masters? మన జీవితంలోకి వచ్చే ప్రతి మనిషికి మనకి ఉన్న బంధం మీకు అర్థమైతే కేవలం ప్రేమించడం వలన మాత్రమే వారికి మనకి ఉన్నటువంటి బంధాలు జీరో అవుతాయి. Unconditional love. వారు మనల్ని ద్వేషిస్తున్నా మనం ప్రేమించి తీరాల్సిందే. వారు మనల్ని అవమానిస్తున్నా వారిని మనం ప్రేమించి తీరాల్సిందే. అన్కండిషనల్ లవ్, షరతులు లేని ప్రేమ. వారిలో లోపాలు ఉన్నా వారిని మనం ప్రేమించి తీరాల్సిందే. ఆ లోపాలు కూడా వారే మన కోసం క్రియేట్ చేసుకున్నారు. లోపం ఉన్న వ్యక్తిని ప్రేమించవా? బాగా ఉన్న వాళ్ళనే ప్రేమిస్తారా? మళ్ళీ అదొక లోపం మనలో. ప్రేమ అంటే ప్రేమించడం, ప్రేమించడం అంటే ప్రేమ ఇవ్వడమే, ప్రేమను ఆశించడం కాదు. <laughs> అద్భుతం. ఎప్పుడైతే మనం ప్రేమను ఇస్తున్నామో మన లోపల ప్రేమ ఉంటేనే ఇస్తాము. అంటే ఆ ప్రేమే మన లోపల ఉన్న ఆత్మ. అంటే మనం ఎరుకతో కనెక్ట్ అయినప్పుడే ఆ ప్రేమతో కనెక్ట్ అయి ఉంటాం. ప్రేమించడాలి, ప్రేమ ఇవ్వడం అంటే నిజంగా మనల్ని మనం ప్రేమించుకోవడం మొదలు పెట్టినప్పుడే అవతలి వాళ్ళని ప్రేమించగలుగుతాం. మనల్ని మనం నిజంగా ప్రేమించగలిగినప్పుడే అవతలి వాళ్ళని నిజంగా ప్రేమించగలుగుతాం. మనల్ని మనం ద్వేషించుకుంటూ ఉంటే అవతల వాళ్ళని ప్రేమించలేం. మన లోపల ఆత్మన్యూనతా భావం ఉంటే అవతల వాళ్ళని ప్రేమించలేము. నేను అవతల వాళ్ళకంటే తక్కువ లేదా ఎక్కువ అనుకున్నా మనం అవతల వాళ్ళని ప్రేమించలేము. కర్మలు పోగవుతా ఉంటాయి.
Okay masters, thank you. ఇంతటితో ఈరోజు సెషన్ కంప్లీట్ చేస్తున్నాను. ఎవరైనా పెద్దవాళ్ళు మాట్లాడండి. చాలా అద్భుతమైన జ్ఞానం ఇచ్చారు. ముందుగా ఆత్మస్వరూపులైన మీకందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you. మన వెనుకుండి నడిపిస్తున్న ప్రతి మాస్టర్ కి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మరలా రేపటి రోజు ఈ సెషన్ కంటిన్యూ చేద్దాం. ఆత్మతలాల పాఠశాలలు అనే చాప్టర్ లో ఉన్నాం మనం. తెలియని వారికి చెప్పండి. Thank you masters, thank you very much.
Thank you, thank you, thank you sir.
Thank you very much.
ఎవరన్నా మాట్లాడ.